Praise the lord అన్నయ్య. నా పేరు లిదియా, నేను గువాహటి నుంచి మాట్లాడుతున్నాను. నేను ఒకరోజు యూట్యూబ్ చూస్తూ ఉండగా టూ వీక్స్ బ్యాక్ ఒకటి మెసేజ్ చూశాను. అంటే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సంఘ పెద్దలకి ఇంకా పాస్టర్కి చెప్పి ప్రేయర్ చేసుకోమని. అది చూసాక నేను నా ఫ్రెండ్కి హెల్త్ బాగాలేదు, నా ఫ్రెండ్ హెల్త్ గురించి ప్రేయర్ చేయమని, అలాగే మనీ ట్రీట్మెంట్ గురించి మనీ గురించి ప్రేయర్ చేయమని మీకు కామెంట్ చేశాను. మీరు లైక్ చేశారు. నెక్స్ట్ డే నుంచి నేను ప్రేయర్లో పాల్గొన్నాను. నెక్స్ట్ డే నుంచి నేను టూ వీక్స్ కూడా నేను కంప్లీట్గా పాల్గొనలేదు ప్రేయర్లోని. నాకు చాలా అన్హెల్తీగా, చాలా నీరసంగా, ఓపిక లేకుండా ఉండేది. ఎర్లీ మార్నింగ్ లేచి ప్రేయర్ చేసుకున్నంత ఓపిక ఉండేది కాదు. ఈ టూ వీక్స్లోని ఫోర్ డేస్ ఫైవ్ డేస్ మంచిగా ప్రేయర్ చేసుకున్నాను. నేను ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు నేను ఒకటే అడిగే అడిగేదాన్ని దేవుణ్ణి, నా ఫ్రెండ్ హెల్త్కి క్యూర్ అవ్వాలి అనుకొని. తనకి ప్రాబ్లం ఏంటంటే హార్ట్లోని చాలా పెయిన్, స్టమక్లో పెయిన్, వామిటింగ్స్ ఫుల్గా, బ్రీతింగ్ బ్రీతింగ్ అందకపోవడం, చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. తను అంతకుముందు ఒక హాస్పిటల్కి చూపించుకున్నారు, మెడిసిన్ వాడినా తగ్గలేదు. తర్వాత సెకండ్ హాస్పిటల్కి వెళ్ళారు. సెకండ్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అడ్మిట్ అవ్వమన్నారు. త్రీ డేస్ అడ్మిట్ అయ్యారు, టెస్ట్లు అన్నీ చేశారు. ఫిఫ్టీ కే అయిపోయింది. అప్పుడే ప్రాబ్లం తెలిసింది, తన స్టమక్లోని పేగు మీద పెంపులుగా ఉంది అనుకొని, పెంపులుగా ఉన్నది అనుకొని అయితే మెడిసిన్ ఇచ్చారు. ఇంకా డబ్బులు లేక డిశ్చార్జ్ అయిపోయారు మెడిసిన్ తీసుకొని. మెడిసిన్ తీసుకొని వచ్చేసాక కూడా తను చాలా అన్హెల్తీగా చాలా సఫర్ అయ్యేవారు. చాలా పెయిన్ తోటి అసలు ఓపిక లేకుండా, హార్ట్లో పెయిన్ తోటి, స్టమక్ పెయిన్ తోటి, వామిటింగ్స్, బ్రీతింగ్ అందక, మార్నింగ్ టు నైట్ వరకు కూడా అసలు ఫుల్గా వామిటింగ్స్, వాటర్ తాగినా ఫుల్గా వామిటింగ్స్ ఏమీ లేకుండా ఉండే చాలా ఇబ్బంది పడేవారు. నేనైతే early morning three ఓ clock లేచి ప్రేయర్లో పాల్గొనేదాన్ని అన్నయ్య. మీ ప్రేయర్లోని దేవుడేమంచి నేను దేవుణ్ణి అడిగాను, హెల్త్ క్యూర్ చేయండి, ట్రీట్మెంట్కి కావాల్సిన డబ్బులు ఇవ్వండి తండ్రి. తనకి అంటే థర్డ్ తనది స్ట సెకండ్ స్టేజ్లో ఉంది, థర్డ్ అండ్ ఫోర్త్ స్టేజ్లోనే ఆపరేషన్ పడ పడవచ్చు అనుకుని అన్నారు. అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోవాలన్నా సరే అట్లీస్ట్ టెన్ కే అయినా కావాలి. కానీ అంతకుముందు ఫిఫ్టీ కే వాళ్ళ ఫాదర్ అడిగేసి వేరే ఒకరి దగ్గర జాయిన్ చేశారు. ఇంకా ఎక్కడ కూడా డబ్బులు పుట్టలేదు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి. నేను అలాగే అడిగేదాన్ని, తండ్రి హెల్ప్ చేయు, ట్రీట్మెంట్ గురించి డబ్బులు దయచేయు, ఆపరేషన్ అవ్వకుండా క్యూర్ చేయు మెడిసిన్ తోటి అనుకుని అడిగేదాన్ని. కానీ దేవుడు చాలా గొప్ప కార్యం చేశారు. అసలు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వకుండా నెక్స్ట్ నుంచి ఇంకా మెడిసిన్ తోటి క్యూర్ చేశారు, అసలు ఆపరేషన్ కూడా పట్టకుండా. తర్వాత టూ వీక్స్ బ్యాక్ తను వేరే హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళిన కాడి నుంచి కొంచెం హెల్తీగా కొంచెం ఉన్నారు. దేవుని కృపను బట్టి, దేవుడు చూపించిన కృపా ప్రేమ వాత్సల్యం బట్టి వాత్సల్యం బట్టి తన స్వస్థపరచబడ్డాడు. నేను నైతే నిజంగా నమ్ముచున్నాను, దేవుడు చేసిన కార్యం ఇది అద్భుతమే. ఆయన నమ్మిన వానికి ఆయన ఎప్పుడూ వెనక తీయడు, అసలు ప్రార్థన వినకుండా ఉండరు, సమాధానం ఇవ్వకుండా ఉండరు. అదేమీ లేదు, దేవుని ప్రేమ కృపను బట్టి దేవుడు కార్యం చేశారు ఆయన సాక్షిగా నిలబెట్టుకోవడానికి. దేవునికి స్తుతి మహిమ కలి కలుగునుగాక. ఇంకా ప్రేయర్లోని ఎర్లీ మార్నింగ్ ప్రేయర్లో చాలా బలపడుతున్నాను అనే వాక్యం ప్రకారంగా ఆ దేవుణ్ణి స్తుతించే విధంగా రోజు ఎర్లీ మార్నింగ్ లేచి దేవునితో టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఇంకా డే అంతా చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుంది. చాలా రిజాయిస్ అవుతున్నాను గాడ్లో. నేను నా ఫ్రెండ్కి అయితే చెప్పాను, ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు నీకు క్యూర్ అయిపోతుంది, ఏం కాదు, దేవుడు క్యూర్ చేస్తారు అనుకొని. అలాగే దేవుడు క్యూర్ చేశారు. దేవునికి మహిమ ఘనత చెల్లును గాక. ఈ చిన్న ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.